హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, చూస్తూ ఉండగానే రెండు రోజులు ఇట్టే గడిచిపోగా రుద్ర అయ్యప్ప దీక్ష స్వీకరించే రోజు వచ్చేస్తుంది. ప్రాతకాలంలోనే ఇంట్లో ఉన్న అందరూ శుభ్రంగా తలస్నానాలు చేసి గుడికి బయలుదేరుతారు. వాసుదేవ్ గారు కూడా మనవడికి దగ్గరుండి దీక్ష ఇప్పించాలని చలిని కూడా లెక్క చేయకుండా తయారయ్యి వెళ్తారు. వీళ్ళంతా గుడికి వెళ్ళేసరికి ఆ గుడిలో ఉండే పంతులు గారు ఏర్పాట్లన్నీ చేసి ఉంటారు. రుద్ర గుడిలోకి రాగానే ఆ రుద్రుడిని దర్శించుకోమని చెప్పి లోపల జపం చేసుకుంటున్న అయ్యవారిని పిలవడానికి వెళ్తారు. రుద్ర శివ దర్శనం చేసుకుని రాగానే ఆ శివపుత్రుడికి కూడా నమస్కరింపచేసి కోనేటిలో తొమ్మిది మునుకలు వేసి రమ్మంటారు అయ్యవారు. ఆయన చెప్పినట్లే కోనేటిలోకి దిగి తొమ్మిది మునకలు వేసి వచ్చిన రుద్రకి టవల్ ఇస్తారు అరుంధతి గారు. తల్లి ఇచ్చిన టవల్తో మొహం మాత్రమే తుడుచుకొని అయ్యవారు ఇస్తున్న నల్ల దుస్తులను తీసుకుని గుడి పక్కనే ఉన్న డ్రెస్ చేంజ్ రూమ్కి వెళ్ళి ఆ బట్టలు ధరించి వస్తాడు రుద్ర. నల్లని బట్టలలో అతడు ఇంకాస్త అందంగా కనిపిస్తూ ఉంటే గుడిలో ఉన్న విషయం కూడా మరిచి అతన్ని గుచ్చి గుచ్చి చూస్తుంది ఐశ్వర్య. అదాటుగా అటు చూసిన రుద్రకి తననే చూస్తున్న ఐశ్వర్య కనిపించగా ఐస్ పాపని చంపేసేలా చూసి పంతులు గారి దగ్గరికి వెళ్తాడు. రుద్ర చూపుకి దడుచుకున్న ఐస్ పాప పిల్లిలా తల్లి చాటుకు వెళ్తుంది. రుద్ర నల్లని బట్టలు వేసుకుని రాగానే రెండు రోజులు అయ్యప్ప విగ్రహం దగ్గర పెట్టి పూజ చేసిన రుద్రాక్షలు, కన్యస్వామికి వేసే చిహ్నమైన బాణంతో పాటు ఉండే మాలను తీసుకువచ్చి పంతులు గారు అయ్యగారికి ఇస్తాడు. పంతులు ఇచ్చిన రుద్రాక్ష మాలను జాగ్రత్తగా పట్టుకొని జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం అంటూ అయ్యప్ప మాల ధారణ మంత్రం స్తుతిస్తూ రుద్రముడలు వేస్తారు అయ్యగారు. రుద్రకి మాల వేసిన తర్వాత పక్కన నిల్చొని ఉన్న ఆ గుడిలో అయ్యప్ప మాల వేసుకునే బృందంలో గురుస్వామిని కన్యస్వామి అయిన రుద్రకి పరిచయం చేస్తారు అయ్యగారు. గురుస్వామి అందరికీ నమస్కరించి, ఈసారి మాల స్వీకరించిన వాళ్ళలో కన్యస్వామి లేరనుకుంటున్నాను స్వామి, మీరు రావడంతో ఆ లోటు తీరింది. అయ్యప్ప స్వామికి ఎంతమంది మాల వేసి ఎన్ని పూజలు చేసినా వారిలో కన్యస్వామి లేకుంటే వ్యర్థమే, అంత ఇష్టం ఆయనకి కన్యస్వాములంటే అని చెప్తారు గురుస్వామి. గురుస్వామి మాటలకు కన్యస్వాములంటే ఎందుకు అయ్యప్ప స్వామికి అంత ఇష్టం తాతయ్య గారు అని పక్కనే ఉన్న వాసుదేవ్ గారిని చిన్నగా అడుగుతుంది వేద. నిశ్శబ్దంగా ఉన్న ఆ ప్రదేశంలో వేద చిన్నగా అడిగినా అది అయ్యవారికి వినిపిస్తుంది. ఆ మణికంఠుడికి కన్యస్వాములంటే ఎందుకు ఇష్టమో నేను చెప్తానంటారు ఆయన. వాసుదేవ్ గారికి తప్ప అక్కడ ఎవరికి ఆ విషయం తెలియకపోవడంతో అయ్యవారు చెప్తానగానే శ్రద్ధగా వినటానికి సిద్ధంగా ఉంటారు, ఐస్ పప్తో సహా. అందరి మొహాల్లో కనిపిస్తున్న తెలుసుకోవాలన్న కుతూహలం చూసి దత్తాత్రేయుడి భార్య లీలావతి ఓ శాపంతో మహిషాసురుడి సోదరి మహిషాసిగా జన్మించింది.
ప్రజలను పట్టి పీడిస్తున్న మహిషాసురుడిని లోకమాత సంహరించడంతో తన అన్నను చంపినందుకు గాను దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలని ఘోర తపస్సు చేసి శక్తులను పొంది ప్రజలను పీడించసాగింది. దేవతల కోరిక మేరకు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు అయ్యప్పగా జన్మించి మహిషిని సంహరిస్తాడు. దానితో ఆమెకి శాప విమోచనం లభిస్తుంది. దానితో ఆమె అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోమని కోరుతుంది. ఆమె కోరికను విన్న అయ్యప్ప స్వామి తిరస్కరిస్తాడు. అయినప్పటికీ ఆమె పట్టు విడవకపోవడంతో తన మాల వేసుకుని నలభై ఒక్క రోజుల దీక్ష చేసిన కన్యాస్వామి తన దర్శనానికి రానప్పుడు తనని పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. వారి రాకకు గుర్తుగా శరం గుత్తిలో బాణాలను గుచ్చుతారు. అక్కడ ఎప్పుడైతే ఒక్క బాణం కూడా కనిపించదో అప్పుడు పెళ్ళాడతానని చెబుతాడు. అంతేకాదు, శబరికొండల్లో నువ్వు పురోత్తమగా పూజలు అందుకుంటావని తెలిపారు. దీనికి అర్థం కన్యాస్వాముల రాక ఎప్పటికీ ఆగదని చెప్పవచ్చు. ఎందుకంటే అయ్యప్ప బ్రహ్మచారి అవతారం. దీనిలో భాగంగానే శబరిమలకు వచ్చిన కన్యాస్వాములు ఎరిమలి నుంచి తీసుకొచ్చిన బాణాలను శరంగుత్తిలో గుచ్చుతారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా అయ్యప్ప భక్తుల్లో కన్యాస్వాములకి ప్రాధాన్యత అంత ఉంటుందని చెప్తాడు ఆయన. అయ్యవారు ఆ శబరిగిరివాసుడి కన్యాస్వాములంటే ఎందుకు అంత ఇష్టమో చెప్తూ ఉంటే అందరూ భక్తి శ్రద్ధలతో వింటారు. కన్యాస్వాముల గురించి ఇంత కథ ఉందా అని అనుకుని రుద్ర చేపిస్తున్న పూజను మనస్ఫూర్తిగా తిలకించి తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ మళ్ళీ ఇంటికి పయనమవుతారు. రుద్ర అందరితో పాటు ఇంటికి వచ్చి కొంచెం సేపు అయ్యప్ప పూజ చేసుకుని పలహారం తిని వెళ్ళొస్తా స్వామి అని వేదకు చెప్పి ఆఫీస్కి వెళ్తాడు. వర్క్ చాలా పెండింగ్ ఉండటంతో.
ఆఫీస్కి వచ్చిన రుద్ర ఎంప్లాయీ లిఫ్ట్లో కాకుండా చైర్మన్ లిఫ్ట్లో తన ఛాంబర్ ఉండే ఫ్లోర్కి వెళ్తాడు.
రుద్ర లేకపోయినా ఎంప్లాయీస్ సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉండటంతో వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ కలగకుండా తన ఛాంబర్కి వెళ్ళి పెండింగ్లో ఉన్న వర్క్ చేసుకుంటూ మధ్యాహ్నం వరకు బిజీ అవుతాడు. మధ్యాహ్నం వన్ అవుతున్న టైంలో సిస్టమ్ క్లోజ్ చేసి గుడికి బయలుదేరుతాడు. అయ్యవారు గురుస్వామి మధ్యాహ్న పూజకు రమ్మని ఉదయం చెప్పడంతో గుడికి వచ్చిన రుద్ర మళ్ళీ కోనేటిలో మూడు మునకలు వేసి తనతో తెచ్చుకున్న ఎక్స్ట్రా మాలా దుస్తులు వేసుకుని పూజ చేస్తున్న ప్లేస్కి వెళ్ళి కూర్చుంటాడు. గమనిక, మార్నింగ్ స్నానం చేసి ఉంటాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు రుద్ర స్నానం చేయడం అని కొందరికి డౌట్ రావచ్చు. అందుకే ముందే చెప్తున్నా. ఉదయం స్నానం చేసిన మధ్యలో మలమూత్ర విసర్జన చేసి ఉంటారు కాబట్టి పూజ చేసేటప్పుడు మళ్ళీ స్నానం చేస్తారు. ఇది నాకు మా ఇంటి ఓనర్ చెప్పారు. ఆయన కూడా ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకుంటారు. నేను ఏదైనా తప్పు రాసి ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, చూసి నేను తెలుసుకుంటా. గంట పాటు అందరూ పూజ చేసుకొని అక్కడే భిక్ష చేశారు. స్వాముల కోసం పూజారి గారి భార్య ప్రత్యేకంగా చేసిన భోజనాన్ని. రుద్ర ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అరుంధతి గారు రెస్ట్ తీసుకుని తన గదిలోకి వెళ్తారు. రెండు రోజులుగా సరిగా లేని నిద్రకు తలనొప్పి వస్తుంటే కింద చాపపరుచుకొని పడుకుంటారు ఆవిడ. ఇంట్లో కొడుకు మాల వేశాడని బెడ్ మీద పడుకోకుండా.
వేద తులసి గారికి బ్యాగ్ ప్యాక్ చేసుకోవడంలో సహాయం చేస్తూ ఉంటే రామనాథం గారు మాత్రం వాసుదేవ్ గారితో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళందరికీ విరుద్ధంగా మృణాలిని, ఐస్ పాప మాత్రం వేదను ఇంట్లో నుండి ఎలా పంపించాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎంత ఆలోచించినా రుద్ర వేదని వదిలేలా అనిపించకపోవడంతో ఎలా మమ్మీ దాన్ని ఇంట్లో నుండి బయటకు గెంటేసేది? తాతయ్య అత్తయ్య కూడా దాన్ని ప్రేమగా చూసుకుంటున్నారు. మనం ఏం చేసినా చెప్పినా నా వీళ్ళు దాన్ని వదిలేలా లేరు. నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు. అమ్మగారిని కాలు కూడా కింద పెట్టనిచ్చేలా లేరు వీళ్ళు. నా స్థానంలో అది రుద్రబాబుకు భార్యగా తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను మమ్మీ. పైగా ఈవిడొచ్చాక బావ నాకు డైలీ టెన్ కే కంటే ఎక్కువ ఇవ్వొద్దని అకౌంటెంట్కి చెప్పాడంట. అమ్మగారు రావడంతోనే నా పాకెట్ మనీ కూడా కట్ చేపించింది. కూల్ బేబీ, నేనున్నాను కదా నిన్ను రుద్రని ఒకటి చేయటానికి. ఇలాంటి వేదలు ఎంతమంది వచ్చినా రుద్రని నీ భర్త కాకుండా చేయలేదు. నేను ఆల్రెడీ దానికి స్పాట్ పెట్టాను. రుద్ర శబరిగిరి నుండి ఇంటికి వచ్చే రోజే ఈ వేద యమపురికి పయనం అవుతుంది. రాక్షసంగా నవ్వుతున్న మృణాల్ని చూసి పాపం అనుకుంటాడు మధు వేదన తలుచుకుని. తల్లి ప్లాన్ అర్థం కాగానే ఐస్ పాప కూడా తల్లి నవ్వుకు జత కలుపుతుంది, తనలో ఉన్న క్రూయల్ షేడ్ బయటికి తీస్తూ. తులసి గారు బ్యాగ్ సర్దుతూ కొత్త సంసారంలో ఎలా నడుచుకోవాలో వేదకు చెప్తూ, ఎవరిని గుడ్డిగా నమ్మకు వేద, మంచి వాళ్ళు ఉన్న దగ్గర చెడ్డవాళ్ళు ఉంటారు. నాకు ఎందుకో ఆ తల్లి కూతుళ్ళను చూస్తుంటే అనుమానంగా ఉంది. నువ్వు వాళ్ళకి కాస్త దూరంగా ఉండు అని హితవు చెప్తారు. ఆదివారానికి హైదరాబాద్ వెళ్ళాల్సిన సంజయ్ వాళ్ళు నిత్య మేనత్త మా ఇంట్లో చేయి కడగకుండా వెళ్తారా అక్క అని సంజయ్ తల్లితో అనటంతో ప్రయాణాన్ని తరువాత రోజుకి వాయిదా వేస్తారు. పెళ్ళి అయ్యి అప్పటికి నాలుగు రోజులు మాత్రమే కావడంతో వెజ్లో పది రకాలు వండిస్తారు ఆవిడ. ఇంటికి వచ్చిన నిత్య వాళ్ళకి అతిథి మర్యాదలు చేసి కడుపు నిండా వద్దంటున్న బలవంతంగా విందు భోజనం పెట్టి చివరన butter scotch ice cream serve చేస్తారు అందరికీ. తినటానికి పొట్టలో ఖాళీ లేకపోయినా నట్స్తో అందంగా గార్నిష్ చేసి ఉన్న ఐస్ క్రీమ్ని చూసి టెంప్ట్ అయ్యి అందరూ కష్టంగా ఉన్న ఇష్టంగా ఐస్ క్రీమ్ని ఫినిష్ చేస్తారు. పిన్ని, నీ ప్రేమతో మా పొట్టలు నింపేసావు, పుష్టిగా తిన్నాం, ఫుల్గా నిద్ర వస్తుంది. ఇప్పుడు పడుకున్నామంటే మళ్ళీ రేపు పొద్దున కానీ లేచెళ్ళలేం, నైట్కేమో జర్నీ ఉంది. ఇప్పుడు మా మా పరిస్థితి ఏంటి పిన్ని? డ్రామాటిక్గా మాట్లాడుతున్న సంజయ్ తిరిగి అందరూ పక్కన నవ్వగా ఏమో అనుకున్నా, మంచి మాటకారివే అబ్బాయి అని సంజయ్ జబ్బ మీద తడతాడు నిత్య వాళ్ళ మామయ్య. మీ కోడల్ని తట్టుకోవాలంటే ఈ మాత్రం ఉండాలిగా బాబాయ్ అని ఓవర్గా నిత్యను చూస్తూ చెప్తాడు సంజయ్. అతడి మాటలకు చిరుకోపంగా చూస్తూ దెబ్బలు పడతాయి అన్నట్లు లిప్ మూమెంట్ ఇస్తుంది నిత్య. ఎవరూ చూడకుండా ఉడుక్కుంటున్న నిత్య ఫేస్ చూసి అందంగా నవ్వుతూ చిలిపిగా ఐవింగ్ చేస్తాడు సంజయ్, కంటి దగ్గర ఏదో తుడుచుకుంటున్నట్లుగా చేయి అడ్డు పెట్టి. అందరిలో సంజయ్ అలా ఐవింగ్ చేయగా నిత్య చప్పున తలదించేస్తుంది అతడి అల్లరి పనులకు కలిగే సిగ్గును దాచడానికి. సిగ్గుతో ఎర్రగా అయిన ఆమె చీక్స్ని కనిపించకుండా తలదించుకుని ఉన్న నిత్యను గట్టిగా నిత్య అని పిలుస్తాడు సంజయ్, నుండి సిగ్గుతో కందిన చలి చెక్కిళ్ళు చూడాలనే ఆశతో.
ముచ్చట్లు పెట్టుకొని బిజీగా ఉన్న మిగతా వాళ్ళు సంజయ్ పిలుపుకి ఏం జరిగిందన్నట్లు నిత్య వైపు చూడగా నిత్య కోపంగా సంజయ్ వైపు చూస్తుంది. ఏమైంది సంజయ్, ఎందుకు అంత గట్టిగా అరిచావు? ఏం లేదు మమ్మీ, వాటర్ కావాలి, అందుకే నిత్యని పిలిచాను అంతే. అవలీలగా అబద్ధమాడిన సంజయ్ వైపు కొరకొరగా చూస్తుంది నిత్య. తనని మింగేలా చూస్తున్న నిత్యను చూసి ఏంటన్నట్లు కళ్ళెగరేస్తాడు అతడు. సమాధానం చెప్పకుండా అలానే చూపుల బాణాలు విసురుతున్న నిత్య నిత్య తీరుకు నవ్వుకొని వాటర్ కావాలి. నిత్య చూపులను బట్టి సంజయ్నే ఏదో తుంటరి పనిచేశాడని అర్థం చేసుకున్న పెద్దవాళ్ళు తిరిగి వాళ్ళ మాటల్లో పడిపోతారు.
లేచి వెళ్ళి వాటర్ గ్లాస్ తెచ్చి సంజయ్ చేతిలో విసురుగా పెడుతుంది నిత్య. అందరి వైపు ఒకసారి చూసి ఎవరూ తమని గమనించట్లేదని నిర్ధారించుకున్న సంజయ్ నిత్య బుగ్గ గిల్లుతాడు. అతడు గిల్లిన గిల్లుడికి బుగ్గ సర్రుమనగా ఇంటికి పద చెప్తా నీ పని అని వార్నింగ్ ఇస్తుంది. బుగ్గ మీద చేయి పెట్టుకొని మెల్లగా చెప్తున్న నిత్య చీక్స్కి అంటి అంటకుండా పెదవులు తాకిస్తాడు సంజయ్. అతడు పెట్టిన ముద్దుకి బొమ్మలాగా బిగుసుకుపోతుంది ఆమె. సంజయ్ కార్నర్లో ఉన్న సోఫాలో సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని ఉండడం వల్ల అతడి అల్లరి వేషాలు ఎవరూ గమనించరు. స్టాచ్యూలా నిల్చుని ఉన్న నిత్య చేతిలో ఖాళీ గ్లాస్ పెట్టి బంప్ మీద చిన్నగా గిల్లి లేచి వెళ్ళి మామగారి పక్కన కూర్చుంటాడు. సంజయ్ అల్లరి చేష్టలకు నిత్యను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే పరుగులాంటి నడకతో ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి లీటర్ బాటిల్ ఖాళీ చేస్తుంది. ఆమె కంగారును చూసి చిన్నగా నవ్వుకొని అందరితో మాటల్లో పడిపోతాడు సంజయ్. సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే ఉండి టీ స్నాక్స్ కూడా తాగి తిని ఇంటికి వచ్చే ముందు ప్యాక్ చేసుకున్న లగేజ్లు కారులో కుక్కి ఆరుగురు హైదరాబాద్కి ప్రయాణమవుతారు. Continued. Thank you for watching.